పెళ్లి కాని వారికి ఈ కల వస్తే త్వరలో ఓ ఇంటివారవుతారని అర్థం. కలలు మంచి చెడు ఫలితాలతో పాటు భవిష్యత్తును సూచిస్తాయి. కలలలో కనిపించే ఈ చిహ్నాల ద్వారా జీవితంలో ఏం జరగబోతోందో ముందుగానే ఊహించవచ్చు. మరి శివుడు కలలో కనిపిస్తే భవిష్యత్లో ఏం జరగబోతోంది? నిద్రలో కలలు కనడం సహజమైన ప్రక్రియ. కలలకు కాళ్లుండవు అన్నట్టు ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్లిపోతాయి, ఎక్కడి నుంచి ఎక్కడో పడేస్తాయి. ఇలా జరుగుతుందా అని డౌట్ వచ్చేలాంటి కలలు వస్తుంటాయి. వాస్తవానికి కలలు కనడం ఎవ్వరి అధీనంలోనూ ఉండదు. నిద్రపోయే ముందు ఏం ఆలోచిస్తామో నిద్రలో అదే ఆలోచన కల రూపంలో వస్తుందని కూడా అంటారు. అసాధ్యం అనుకున్న విషయాన్ని సుసాధ్యం చేసే మరో ప్రపంచం కల. అయితే వచ్చే ప్రతి కలకి ఏదో అర్థం ఉంటుంది. మరి మీ కలలో శివుడు పదే పదే కనిపిస్తే మీ భవిష్యత్ ఎలా ఉండబోతోందో తెలుసా? శివాలయం మెట్లు ఎక్కినట్టు కలొస్తే, కలలో శివాలయం మెట్లు ఎక్కడం మీరు జీవితంలో చాలా శుభ సంకేతకంగా భావించాలి. అప్పటి వరకు ఉన్న అశాంతి తొలగిపోయి మీరు ఆనందం, ప్రశాంతత వైపు పయనిస్తారని అర్థం. మీరు ఇన్నాళ్లు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు మంచి రోజులు ప్రారంభమయ్యాయని అర్థం. కలలో తెల్లని శివలింగం కనిపిస్తే, కలలో తెల్లని శివలింగం కనబడితే మీ కుటుంబంలో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడితే దానుంచి బయటపడతారని అర్థం. మీ జీవితంలో మంచి జరుగుతుందనేందుకు సూచన. శివుడిని పూజించినట్టు కలొస్తే, శివుడిని పూజించినట్లుగా మీకు కనిపిస్తే సమస్యల సుడిగుండం నుంచి బయటపడతారు. ఇంటాబయటా ఎదుర్కొంటున్న కొన్ని చికాకులు తొలగిపోతాయి. ఇకపై మీరు చేపట్టే పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయని అర్థం. ఇది అశుభం. శివుని ఉగ్రరూపం కోపాన్ని చూపుతుంది కాబట్టి శివుడు అగ్ని రూపంలో కనిపించినా, ఆగ్రహంతో కనిపించినా ఏదో అశుభం జరగబోతోంది అనేందుకు సంకేతం. పాము కనిపిస్తే, కలలో శివుడు పాము కలిసి కనిపిస్తే అది శుభ సంకేతం. సంపదకు చిహ్నం. త్వరలో సంపదను పొందుతారని అర్థం. త్రిశూలం డమరుకం కనిపిస్తే, కలలో శివుని త్రిశూలం లేదా డమరుకం చూడటం వల్ల త్వరలో మీరు గుడ్ న్యూస్ వింటారు అనేందుకు సంకేతం. మూడో కన్ను. మూడో కన్ను తెరిచినట్టు కలవస్తే, కలలో శివుని మూడవ కన్ను చూడటం జీవితంలో గణనీయమైన మార్పుకు సంకేతం. మీరు ప్రారంభించబోయే పని విషయంలో ఆచితూచి అడుగేయాలని, పెద్దల సలహాలు స్వీకరించిన తర్వాతే ఆ పనిని కొనసాగించాలనా, అడుగడుగు జాగ్రత్తగా ఉండాలనే హెచ్చరిక ఇది. పెళ్లి కాని వారికి ఈ కల వస్తే, కలలో శివపార్వతులు కలపి కనిపిస్తే అవివాహితులకు వివాహం జరుగుతుంది. వివాహితుల దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఆర్థిక లాభం, కొత్త అవకాశాల వృద్ధికి సూచన ఇది. ఏ దేవుడు కనిపించినా శుభమే. కలలు వచ్చేవారికి ఎవరికైనా ఎప్పుడో ఓసారి దేవుడు తప్పకుండా కలలో కనిపిస్తాడు. ఆస్తికుడు అయినా నాస్తికుడు అయినా కానీ దేవుడు మాత్రం ఏదో సందర్భంలో కలలో తప్పనిసరిగా కనిపిస్తాడు.
ఇలాంటి కల వస్తే కెరీర్ పరంగా మీకు మంచి జరగబోతోందని అర్థం. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.